నాన్న కొంచెం జరగన్నా, నా కొంచెం జరగాలి జరగాలి అన్న, కొంచెం జరగన్నా.
రాము ఎక్స్ట్రా ఆర్టిస్టా?
అన్న రండి.
నమస్తే అర్జున, ఎలా ఉన్నావు?
అన్నా నమస్తే బాబు.
Thank you Brahmaiah.
నువ్వు లేని అడ్డం లేదు, నువ్వు బయటికి పో.
Okay sir.
రాండి అందరి మా కమ్యూనిటీ అహర్నిశలు మేము ప్రయత్నం చేస్తాం,
కానీ వస్తే వాళ్ళందరూ పలకరించి వస్తారు.
Very good, సంతోషం.
మా వంతు సహాయం మేము చేస్తాం.
అందరూ
ఇదిగో పలకరించి
తర్వాత ఏంటంటే ఇంకోటి ఏంటంటే మా ఈ కాన్స్టిట్యున్సీ మొత్తంలో 7 నియోజకవర్గాల్లో మా వాళ్ళు 2,70,000 మంది ఉన్నారు.
మీరే చేయాలి కదా.
మా దగ్గర మొత్తం డేటా ఉంది. తర్వాత 1,00,000తోటి మా సంఘం సభ్యత్వం ఉంది. వీళ్ళందరితో చూపిరాదు సార్.
ఇది యాప్ ఉందన్న.
సుబ్బారావు.
యాప్ ఉంది. యాప్లో దాదాపు 1 లక్షల మంది దాకా ఉన్నారు.
మన జిల్లా వాళ్ళు ఉన్నారు.
మనం ఏదైనా పోస్ట్ పెట్టినా దాదాపు 50-60 వేల మంది చూస్తారు.
వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతుంది కమ్యూనిటీ.
వీళ్ళంతా మా మనవాళ్ళే దీంట్లో. ఇక ఫస్ట్ ఎవరంటే మన చినరాజప్ప గారు. ఆయన ఆయన
ఆయన కూడా అప్పుడప్పుడు ఇటు వెళ్ళేటప్పుడు ఇంటికి వచ్చి అప్పుడప్పుడు కనపడి వెళ్ళిపోతారు.
ఓ కనబడిపోతుంది.
ఆయన వస్తాడు.
మంచి పెద్ద పెద్ద మనుషులే
నారాయణ గారు కూడా ఉన్నాడు దీంట్లో ఉన్నాడు.
నారాయణ గారు కూడా.
బోండా ఉమా నారాయణ గారు వీళ్ళంతా ఉన్నారు.
ఓ
సో మన తిరిగి మా కుర్రోళ్ళు నేను వస్తాను వాళ్ళతోటి ప్రతి చోట ప్రెస్ మీట్లు పెడతాము, అందరినీ మా వాళ్ళని కలుస్తాం. ఈ పిల్లకాయలందరూ తిరుగుతారు, చేస్తారు.
గుడ్,
మీ విజయానికి మా వంతు సహకారం మేము చేస్తాం.
వెరీ గుడ్.
అదేవిధంగా మా పెద్దలు అందరూ కూడా మీకోసం పనిచేస్తారు.
అంతా వాళ్ళందరూ కూడా ఎప్పుడు రాము అంతా 30 ఏళ్ళ
చేస్తే చేస్తారు. ఇదిగో
నారాయణ చలమయ్య.
మాకు భీష్మ పితామహుడు చలమయ్య.
నేను కావాలి చాలా మంది ఉన్నారు, అందరూ వచ్చి కలుస్తారు. మీ పని మీకు మాట్లాడుకున్న తర్వాత.
Without Chalamayya no meeting.
ఇగో ఇగో ఈయన ఒకడు
Chalamayya important person.
కత్తి శివ
కత్తి శివయ్య.
Shivayya.
కళ్యాణ మండపం ప్రెసిడెంట్ అయ్యాడు. చలమయ్య సెక్రటరీ, నేను ప్రెసిడెంట్,
ఓ కళ్యాణ మండపం
నాన్న వైస్ ప్రెసిడెంట్.
ఓ అట్లా
ఆయన వైస్ ప్రెసిడెంట్.
వైస్.
Vice president.
మా సంఘానికి మెయిన్
95, 96 ఎప్పుడో
సార్
అప్పుడు.
సుబ్బరావు ఉన్నప్పుడు ప్రారంభమైంది.
అన్నయ్య సార్ చేసింది అది, అన్నయ్య గారే చేసింది.
అవును, మా అన్నగారే, తర్వాత వదిన గారు దానికి ఇది చేశారు.
సైట్ ఇప్పించింది అన్నయ్య గారు.
మొన్న కూడా మేము చాలా ఫీల్ అయ్యాం అబ్బాయి చనిపోయిన దానికి కూడా.
ఇప్పుడు 2వ తారీఖు ఉంది అందుకని మన ఎలక్షన్ ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి నీకు వచ్చేసారు.
అదే ఆ రోజు నారాయణ గారు కూడా రమ్మన్నాడు సార్ ఆడికి. రమ్మంటే కూడా కొద్దిగా వేరే పని ఉండి రాలేదు.
పాప
ఆ కోరిక రమణయ్య వాళ్ళంతా నా కోసం ఎదురు చూశారు వాళ్ళు.
అదే ఒంగోలులో 3వ తారీఖుకి ఆయన ఆ రోజుకైతే వస్తామని అంటున్నారు.
కంపల్సరీ పెట్టేయండి.
అదే పెట్టండి సార్.
అదే దానికి మేము అయిన తర్వాత ఉన్నాము. అంటే ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రాము అన్నీ ఇంకా ఫైనలైజ్ కాలేదు కాబట్టి వేరే డేట్స్ పెట్టడము.
తర్వాత ఇంకోటి సార్, 5వ తారీఖు సార్,
3వ తారీఖు అయితే అని అన్నారు. అదే అంటే ఆయన రోడ్ షో సాయంత్రం అంటే ఆయన హెలికాప్టర్లో వెళ్ళలేడు, అందుకని అవి కొంచెం వాళ్ళు మాట్లాడుకొని.
5వ తారీఖు మా కళ్యాణ మండపంలో పెడదాం. అందరినీ పిలిచి
ఒక 1500 మంది అట్లా.
2000 మంది దాకా అందరినీ పిలిచి పెడదాం.
ఓకే,
మీరు టైం చెప్తే ఈవినింగ్ కానీ
మధ్యాహ్నం ఏదో ఆర్య వయసు ఉందా లేదా?
ఈవినింగే పెడదాం.
12 గంటలు
ఈవినింగే మాకు బాగుంటుంది.
5వ తారీఖు
5వ తారీఖు మీరు ఎవరన్నా మాకు ఎండార్స్ చేస్తే
5వ తాతా ప్రసాదే ఇప్పుడు ఆయన ఆర్య వైశ్య ఆయనే.
ఆర్యవైశ్య గారు రామకృష్ణ ఎవరో ఇందాక మాట్లాడారు.
పిఏ రామకృష్ణ.
రామకృష్ణ రామకృష్ణ కూడా బయట తిరుగుతుంది.
ఇప్పుడు కాపులు పెద్దన్న పాత్ర పోషించమని చెప్పారన్న. ఆయన ఒక రకంగా ఖచ్చితంగా చెయ్యాలి, ఎలక్షన్కి కూటమి అభ్యర్థిని గెలిపించాలి అని ఆయన ఒక స్లోగన్తో.
అంటే ఇప్పుడు ఆయనకి ఇంట్రెస్ట్ లేదా చెప్పేది?
కాదు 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 మహా అంటే ఇక్కడ అన్నగారు వచ్చింది ఇక్కడి నుంచి కూడా ఇక్కడ దాకా ఉంది.
కాదు, ఇళ్లలో కూడా కూర్చున్న వాళ్ళు కూడా బయటకు వచ్చారు.
మన కుటుంబానికి ఉండేది వేరే, రాష్ట్రం మొత్తం
అది దానికోసం అన్న.
ఇప్పుడు కరోనాలో మీరు చేసిన సర్వీసు అందరి బ్రాండు ఒంగోలులో ఉన్న వాళ్ళకి కానీ జిల్లాలో ఉన్న వాళ్ళందరికి కానీ తెలుసు. అందుకోసం ఎక్కువ మంది మీకు ఫాలో అయ్యారు కూడా అందుకోసమే.
లేదు, ఏదో పాపం అందరూ సుబ్బరామరెడ్డి గారు ఇస్తాను టైం నుంచి కూడా మన కుటుంబంతో అటాచ్
అది అందువల్ల మీరంటే ఎక్కువ మాకు ఇష్టలు.
ఎప్పుడు సంతోషం.
మాగుంట ఫ్యామిలీ అంటే ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్
అందువల్ల
అదే అదే
ఎప్పుడు అటాచ్మెంట్.
అటాచ్మెంట్
ఎన్నికల తర్వాత ఏదో ఒక పార్టీకి ఉండాలి
ఇది తప్పనిసరి.
ఇప్పుడు మేమంటే మొదటి నుంచి ప్రజారాజ్యంలో ఉన్నాం, ఆ తర్వాత టీడీపీలో ఉన్నాం, మేము కంటిన్యూ అయ్యాం.
కంపల్సరీ.
మా స్వీట్
వాళ్ళకి పోయినసారి కూడా కాపు కార్పొరేషన్ మా సంఘంలో ఉండే రామాంజనేయులు ఇచ్చారు. ఈసారి కూడా మాలో వాళ్ళకి ఎవరికైనా ఇచ్చే ఏర్పాటు చినరాజుపల్లిలో కూడా
వైఎస్ఆర్ నాన్న కూడా అడిగారు అన్నారు.
లేదు, ఇవన్నీ మామూలుగా పవన్ కళ్యాణ్ గారు దాని వరకు ఫైట్ చేస్తున్నారు.
ఇచ్చారు. అదే మీరు కూడా కొద్దిగా ఈడబ్ల్యూసీలో 5% మాకు ఇచ్చారు. రేపు 5% మాకు ఇచ్చారు.
ఆయన ఇచ్చాడు మోడీ గారు, ఈ ఇతను jagan గారు ఎత్తేసాడు,
ఓ
దాన్ని మళ్ళా రివ్యూ చేస్తున్నారు. అంతకుముందు దీని మీద అన్నా
వెరీ గుడ్, సంతోషమ్మా.
Thank you అన్న.
నేను
మీరే నాయకులు, మీరు చెప్పాలి. వచ్చారు, వచ్చా, అయిపోయింది అయిపోయింది, అందరూ వచ్చేసారు.
అది నువ్వే మళ్ళీ నాకు అర్థం. Okay sir.
నేను కూడా దిగండి సార్.
ఓకే అండి.
దాని
ఓకే సార్.
ఉన్నాడా?
వాళ్ళకి ఇద్దరు
నీ పేరు?
ఉన్నాడు.
కిరణ్
హుషారుగా ఉంటాడు.
ఆ టిఫిన్ చేయండి అయ్యా.
Okay sir. Okay
ఇద్దరు అసలు
okay.
Okay
గ్రానైట్లో చేస్తాడు. మా మంచి మిత్రుడు, మా సంఘానికి ప్రెసిడెంట్ ఈ అమ్మాయి.
వెరీ గుడ్. ఆహా, తిరుగుతుంటా ఇద్దరు రండి. ఇంకా
ఈ రోజు
అర్జున్ రావు ఫోన్ చేస్తుంటాడంట ఏదో.
ఘన ఎవరు?
మన రామకృష్ణ.
రామకృష్ణ బయట తిరుగుతుంటాడు.
ఈయన
ఓకే రండి.
చెప్పమన్నాడు, ఘన చెప్పమన్నాడు.
శుభ మన రామ్.
మొత్తం 7-8.
అవునా? అదొకటి చేసు.
ఓకే.